Photo
చేస్తున్నాం కదా.
లాస్ట్.
హలో, లోపల పైపులు ఉన్నాయి కింద మట్టిలో ఆ మూల మీద డ్రమ్ పెట్టింది చూడు. అవునవును, దాని కాడ పైపుల మీద.
బీసీ మేధావుల సంఘం యొక్క ఆధ్వర్యంలో గతంలో అనేక కార్యక్రమాలు మనము బీసీ మేధావుల సంఘం ద్వారా తీసుకునబడింది. అట్లానే ఈరోజు ముఖ్యంగా దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ ఈరోజు అందరికన్నా జనాభాలో ఎక్కువ ఉండి వెనుకబడిన వాళ్ళు ఎవరన్నా ఈ ప్రపంచంలో దేశంలో ఉన్నారా అంటే అది బీసీలే. కనుక బీసీలకు ప్రభుత్వము చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క బీసీల పైన సౌతల్లి ప్రేమను చూపడం అనేది ఎంతవరకు న్యాయం? అందుకోసమనే ఈరోజు ప్రతి బీసీ కూడా నేను సైతం నా జాతికి, నా రాష్ట్రానికి, మా వాళ్ళకి ఏమి చేయాలనే యొక్క కాన్సెప్ట్తోన ప్రతి ఒక్కరూ కూడా ముందుకు సాగే రోజులు వచ్చాయి. భారత స్వాతంత్ర ఉద్యమంలో కూడా ఆనాడు కూడా అధిక సంఖ్యాకులైన బీసీలే అన్ని ఉద్యమాల్లో పాల్గొని ప్రాణాలు పోగొట్టుకున్నారు. అట్లానే తెలంగాణ ఉద్యమంలో కూడా చాలామంది శ్రీకాంతాచారి కావచ్చు, పోలీసు కిష్టయ్య కావచ్చు, అట్లా ఎంతోమంది ఉద్యమంలో వాళ్ళ ప్రాణాలు కూడా బలి చేసుకున్నారు. అట్లానే ఇప్పుడు కూడా ప్రజలు కూడా అందరూ కూడా ఈ గ్రామ స్థాయి ఎన్నికల్లో అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు గ్రామస్థాయి ఎన్నికలు జరుగుతాయి, మా యొక్క సత్తా ఏందో చూపించాలనే యొక్క ఉద్దేశం చేత ఈరోజు ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో, నగరాల్లో అంతా కూడా 1000 కళ్ళు పెట్టి చూస్తూ ఉన్నారు. మీరు అనుకుంటున్నారు ఏదో అన్ని పథకాలు ఇస్తున్నామని, కానీ రియల్గా ఏదైతే ఉద్యోగాల్లో కానీ, విద్యారంగంలో కానీ, రాజకీయ రంగాల్లో కానీ ఎన్ని అవమానాలు, కనుక ఈ అవమానాలన్నీ కూడా ఇంకెంతకాలం మేము భరిస్తాం? మేము పల్లెకి మోసే బోయిలము కాదు, బోయిలు కూడా రాజ్యాధికారం ఏలే మా సాహు మహారాజ్ ఆనాడే 50% రిజర్వేషన్ కల్పించి ఒక రాజ్యాంగం ఆనాడు ఆయన రాసిన రాజ్యాంగమే రాజ్యాంగం. ఆ రోజు సాహు మహారాజ్ ఎంతోమందికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాంటి గొప్ప గొప్ప వాళ్ళకి ఎంతోమందికి విద్యాపరంగా వారు స్కాలర్షిప్ ఇచ్చిండ్రు. అనేక రకాలుగా వాళ్ళను సమాజంలో 50% ఇచ్చి ఆదుకున్న వ్యక్తి సాహు మహారాజ్. కనుక ఆ సాహు మహారాజ్ యొక్క శిష్యుడు మన యొక్క అంబేద్కర్. ఆయన కూడా అనగారి కులాలకు ఒక ఆదర్శ దీపికగా ఉన్నాడు. కనుక ఈరోజు మేము కూడా విద్యార్థి లోకానికి ఇప్పటి నుంచే వారి కూడా ఒక వ్యాసాచన పోటీలు పెట్టి నిజంగా మన బీసీలకు రిజర్వేషన్ అవసరమా, అవసరం లేదా, అవసరం ఉంటే బీసీలకు ఎంత శాతము రిజర్వేషన్ ఇవ్వాలి అనే అంశం పైన జిల్లా వ్యాప్తంగా మేము ఆగస్టు 5వ తారీఖు రోజు వ్యాసరచన పోటీలను నిర్వహించడం జరుగుతుంది. ఏదైనా సరే విద్యార్థుల యొక్క ప్రమేయం లేనిదే ఉద్యమం అనేది విజయవంతం కాదు. కనుక ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. విద్యార్థులకు అందరూ కూడా సమాజంలో సగమైనప్పుడు, సగం పైన ఉన్నప్పుడు మా వాటా, మా విద్య, తర్వాత మా రాజకీయ భవిష్యత్తు, మా ఉద్యోగాల భవిష్యత్తు ఏమిటి అనే యొక్క అంశం పైన ఈ యొక్క వ్యాసరచన పోటీలు మనము బీసీ మేధావుల సంఘం పక్షాన నిర్వహిస్తున్నాం. కనుక ఒకటే చెప్తున్నా, సమాజంలో ఎప్పుడైతే బీసీలను గౌరవిస్తావో ఏ పార్టీ అయినా సరే అప్పుడే మీ ఉనికి సాగుతుంది. ఎప్పుడైతే బీసీలను అవమానిస్తావో, ఎప్పుడైతే బీసీలను కించపరుస్తావో ఆనాడే మీ పతనం అనేది రోజు రోజుకు తగ్గిపోతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకోవడం చాలా మంచిదని మేము బీసీ మేధావుల సంఘం పక్షాన తెలియజేస్తున్నాం. మీ పేరు చెప్పేస్తున్నాం.
పరిచయం. నా పేరు జి లక్ష్మీదేవి. నేను మహిళా అధ్యక్షురాలిని, మరి అలాగే ఎక్స్ కౌన్సిలర్ని కూడా. మేము ఒకటే కోరుతున్నాం ప్రభుత్వాన్ని, ఏమంటే మా పిల్లలకు విద్య, రాజకీయం కానీ మా పిల్లలకు కావాలి. ఎందుకు కావాలంటే మా పిల్లలు ఇంతవరకు కూడా మేము ఎంత కష్టపడి మా పిల్లలు చదివినా కూడా మాకు ఎక్కడ కూడా ఉద్యోగాలు రావడం లేదు. కాబట్టి మా పిల్లలకు ఉద్యోగాలు కావాలి, మరి మాకు రాజకీయంగా కూడా మేము ఎదగాలి. ఇంకోటి, మాకు బీసీలు అని అంటున్నారు. బీసీల దానిలలో 42% అన్నప్పుడు 42%లో అన్ని కులాలకు ఎంత కేటాయిస్తున్నారు, మరి మా ముద్రాజులకు ఎంత కేటాయిస్తున్నారు? మా పర్సెంట్ ఏదో మాకు ఇవ్వండి, లేదు అని అంటే మా సత్తా ఏందో మేము చూపించుకుంటాము. ఎందుకంటే గతంలో కూడా బీసీలకు రాజ్యాంగం కడతాము, బీసీలను ముఖ్యమంత్రి చేస్తామని గతంలో చాలా మాట్లాడిండ్రు. కానీ ఇప్పుడు అవన్నీ ఏమి లేవు. ఎటువైనా వాళ్ళంతా వాళ్ళు చూసుకోవడము, వాళ్ళు ఎదగడం తప్ప ఇంకా వేరే విషయం లేదు. బీసీలను ఎక్కడో తొక్కి పెడుతున్నారు. అలా కాకుండా కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, మాకు బీసీల కోట ఎంత, బీసీలు అంటే అది కూడా అన్ని బీసీలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, తర్వాత గొల్ల, కురువ, హౌసుల, తర్వాత యాదవులు, ప్రతి కులానికి ఎంత కేటాయిస్తున్నావు, మరి మా ముద్రాజులకు ఎంత కేటాయిస్తున్నావు, మా వాట మాకు ఎంత కేటాయించినావు చెప్పండి. మేము అదే కోరుతున్నాము. మా వాట మాకు కేటాయించకపోతే మేము రేపు వచ్చే ఎలక్షన్లలో మా సత్తా ఏందో మేము చూపిస్తాము. ముఖ్యంగా మా పిల్లలు చదవాలంటే కూడా మా స్కాలర్షిప్ లేవు ఇంతవరకు కూడా. స్కాలర్షిప్లు వస్తాయన్నారు కానీ మా పిల్లలు ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. మా పిల్లలు ఊర్లలో నుంచి వచ్చి చదువుకుంటున్నారంటే వాళ్ళకు ఒక కనీసం ఒక భవనం కూడా లేదు. ఆ పిల్లలకు ఏ ఊర్లలో నుంచి వస్తున్నారు, చదువుకుంటున్నారు, ఏ రాత్రికో ఊరికి వెళ్తున్నారు. అలాంటి పిల్లలకు కూడా మాకు ఒకటి మంచిగా హాస్టల్ కట్టించాలి.